మామ, నీది ఏ నోరో ఏమో కానీ ఇలా నాకు బాగా కలిసి వచ్చిందే. గా రాముగాని దగ్గర రావు అనుకున్న పైసలు వాడే ఎదురొచ్చి ఇచ్చిండే ఇయ్యాల.
మీ మావ అంటే ఏమనుకున్నావు అల్లుడు? మా నాయనమ్మ ఊరికే నా చిన్నప్పుడు అంటుండే, అరే మనవడా నీ నాలుగైదు మచ్చలున్నాయి, నువ్వేదంటే అది అవుతుందని. చూడు.
లక్ష్మి, ఇలా మామకు బొమ్మ చేపల కూర అండి పెట్టుర్రి.
అట్లనే అండి పెడతాను తీ.
అల్లుడు ఎటు పోతున్నావు?
గా సూర్యగాడు పైసలు ఇయ్యాలి మామ, అరకద్దామని పోతానా.
అవునా, గియ్యంగి కాదు అల్లుడు, నల్లంగేసుకుని పో, వాడే నీకు ఎదురొచ్చి పైసలు ఇస్తాడు.
సరే మామ.